పద్దెనిమిది నెలల రేవంత్ పాలనలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జైపాల్ రెడ్డి పేరు పెట్టడం తప్ప తట్టెడు మన్ను కూడా తీయలేదని కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ మండిపడ్డారు. రేవంత్ రెడ్డికి దమ్ము, ధైర్యం ఉంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేయాలన్నారు. ఈ ఎత్తిపోతల పథకానికి ఒక్క రూపాయి కేటాయించలేదని పేర్కొన్నారు.
జరిగింది. జైపాల్ రెడ్డి గారి నామకరణం చేస్తే మేము ఎక్కడ వ్యతిరేకించడం లేదు, ఎందుకంటే ఆయన మా కల్వకుర్తి వాస్తవ్యుడు. అయితే అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలతోటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు నిధులు మంజూరు చేయడం జరిగింది. కేసీఆర్ గారి హయాంలో సుమారు ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. నార్లాపూర్ కానీ, ఏదుల కానీ, వట్టెం కానీ, కరివెన్న కానీ, ఉద్దండపూర్ రిజర్వాయర్స్ మొత్తం కూడా చేయడమే కాకుండా మోటార్స్, అదేవిధంగా మొత్తం కూడా కాలువలు, మోటార్స్ అవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు జైపాల్ రెడ్డి గారి పేరు పెట్టిండు కానీ ఈ పద్దెనిమిది నెలల నుంచి కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు ఓ తట్ట మొన్న కూడా తీయలేదు, ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఇప్పుడు ఆయన చేయవలసిన పని ఏంది? కాలువల కొరకు ఐదు వేలు పదివేల రూపాయలు కేటాయిస్తే ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు మా మహబూబ్నగర్ జిల్లాలో ఏడు లక్షల యాభై వేల ఎకరాలకు సాగునీరు వస్తుంది. అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు వస్తుంది, కొంత దేవరకొండ భాగానికి వస్తుంది. మరి జైపాల్ రెడ్డి మీ పేరు మీద పెట్టిన జైపాల్ రెడ్డి మీ సొంత మామ కావచ్చు, మీ బంధువు కావచ్చు, కానీ పాలమూరు ప్రజలకు నువ్వేం చేసినావు? పాలమూరులో పుట్టినందుకు పాలమూరు రైతుల యొక్క ప్రజల యొక్క రుణం తీసుకోవాలి కదా. నువ్వు కొడంగల్ నుంచి ఎమ్మెల్యే గెలిచినావు, ముఖ్యమంత్రి అయినావు. చెయ్యి, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే మరి ఓ పదివేల కోట్ల రూపాయలు కేటాయించి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు మిగిలిపోయిన పనులు పూర్తి చేసి పన్నెండు లక్షల యాభై వేల ఎకరాలకు సాగునీరు ఇచ్చినప్పుడే నిజంగా నువ్వు పాలమూరులో పుట్టినందుకు నీకొకటి అది దక్కుతుంది. లేకుంటే మాత్రము నువ్వు పాలమూరు బిడ్డనే కావని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.